ప్లీజ్ డాక్టర్, మా అమ్మని బ్రతికించండి, మా అమ్మకి ట్రీట్మెంట్ చేయండి, నా కడుపులోని బిడ్డ చనిపోయినా పర్వాలేదు అని దీప ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో డాక్టర్ కార్తిక్ని పిలిపించి ఉంటుంది. ఇంకా దీప కార్తిక్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బావా నువ్వైనా చెప్పు బావా, అమ్మ బ్రతకాలి బావా, అత్తయ్య కూడా ఏం చెప్పారు, కనబడని ప్రాణం కన్నా కనబడ్డ వాళ్ళ ప్రాణమే ముఖ్యమని చెప్పారు కదా బావా, ఇంకా నా బిడ్డ భూమి మీదకి రాలేదు కదా బావా, ప్లీజ్ బావా నువ్వైనా ఒప్పుకో బావా, చెప్పు బావా, అర్థం చేసుకో అని దీప బ్రతిమలాడుతూ ఉంటే కార్తిక్ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా డాక్టర్ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. దీప ఏడుస్తూ ఉంటుంది. కాసేపటికి నాకు ఆ శౌర్యకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు దీప. శౌర్య ఒక బొమ్మను పట్టుకొని నాకు తమ్ముడు చెల్లి కావాలని అడిగింది. ఇప్పుడు నేను వస్తాడని చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఆ తమ్ముడు చెల్లి చెప్పింది అబద్ధమన్న విషయం అబద్ధమని శౌర్యకి ఎలా చెప్పను, నేను నా బిడ్డ గురించి ఆలోచిస్తున్నాను అని కార్తిక్ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత కాదు బావా, అమ్మ ప్రాణాలు దక్కించుకోవడానికి ఇంకో మార్గం ఏం లేదు కదా బావా, అర్థం చేసుకో అని దీప అంటూ ఉంటే సరే డాక్టర్ తనకి నచ్చినట్టుగా చెయ్యండి అని కార్తిక్ చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అత్తయ్య నన్ను చిన్నప్పటి నుండి చాలా ప్రేమగా తల్లిలాగా కన్న కొడుకులాగా పెంచింది నన్ను. నేను తన ప్రాణాలు పోవాలని నేను కూడా ఆలోచించలేను. ఇప్పుడు ఎవరిని కాపాడుకోవాలో నాకు అర్థం కావట్లేదు, కానీ మా అత్తయ్యే ముఖ్యమని కార్తిక్ చెప్పడంతో ఇంకా డాక్టర్ కూడా ఏంటి కార్తిక్ నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు తనకి సర్ది చెప్తావేమో తనకి కోప్పడతావేమో అని నిన్ను పిలిపిస్తే నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావేంటి అని డాక్టర్ చాలా కోపంగా శివనారాయణ ఇంటికి బయలుదేరి వెళ్తుంది. ఇంకా కార్తిక్ దీప టెన్షన్ పడుతూ తన వెనకాలే వస్తూ ఉంటారు. ఇంకా అలా ఇంటికి వచ్చిన డాక్టర్ దశరథంతో సుమిత్ర గారికి ఆపరేషన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాము, జ్యోత్స్న బ్లడ్ రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యాయి అని చెప్పడంతో జ్యోత్స్న పారిజాతం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా దశరథ సుమిత్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా కార్తిక్ దీప వాళ్ళు అమ్మయ్య డాక్టర్ మన విషయం ఏమీ చెప్పలేదు ఇక్కడ అన్నట్టుగా ఊపిరి పీల్చుకొని ఉంటారు.